Karimnagar లోని మంకమ్మతోట ప్రాథమిక ఉన్నత పాఠశాల లిటిల్ జీ జీనియస్లో ముందస్తు సంక్రాంతి పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో విద్యార్థుల మాతృమూర్తులకు ముగ్గుల పోటీలు జరిగాయి. పాఠశాల డైరెక్టర్ ప్రసూన ప్రసాదరావు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ముగ్గుల పోటీలను పరిశీలించి విద్యార్థులు చేపట్టిన ప్రదర్శనను తిలకించారు. ముగ్గుల పోటీల్లో విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఇక ఈ ప్రాథమిక పాఠశాలలో మహిళలకు ముగ్గుల పోటీలు, బొమ్మల కొలువు, భోగి మంటలు, సంక్రాంతి పిండి వంటకాలతో కూడిన వివిధ స్టాల్స్ నిర్వహించారు. పాఠశాల అధినేత ప్రసాదరావు పోటీలలో పాల్గొన్న మహిళలను ప్రత్యేకంగా అభినందించారు. అలాగే తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, విద్యార్థిని విద్యార్థులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక జనవరి పదిహేనో తేదీన మకర సంక్రాంతి పండుగను పురస్కరించుకొని పలు వేడుకలు జరుపుకుంటున్నామని ప్రసూన ప్రసాదరావు అన్నారు. పవిత్రమైన సంక్రాంతి రోజునే సూర్యుడి దక్షిణాయనం పూర్తి చేసుకొని ఉత్తరయానం పుణ్యకాలాన్ని ప్రారంభిస్తాడని తెలిపారు. ఈ సమయాన్ని అందరూ ఆనందంగా పంచుకోవడానికి సంక్రాంతి పండుగ రోజున ఆనందంగా గడుపుతారని చెప్పారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు ప్రసూన, రశ్మిత, రాకేష్, అనుకర్రావు, వినోద్రావు, హనుమంతరావు, వియుఎం ప్రసాద్, ప్రధానోపాధ్యాయులు బాలాజీ, ప్రశాంత్, కవిత, ప్రసాద్, సమన్వయకర్తలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మేము ఈ స్టాల్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఎడ్యుకేషన్లో ఒక భాగంగానే తీసుకున్నాం దీన్ని కూడా. ఐడియల్ అనేటువంటిది మా స్కూల్ యొక్క ఒక ప్రత్యేకమైనటువంటి బోధనా విధానం. అందులో భాగంగానే పిల్లలందరికీ కూడా ఈ స్టాల్స్ ద్వారా, అంటే పిండి వంటకాలు తర్వాత అమ్మడం ద్వారా బడ్జెటింగు, ప్రాఫిటు, తర్వాత ఎంటర్ప్రెన్యూర్షిప్ అనేటువంటిది వాళ్ళకి తెలియాలనే ఉద్దేశంతో ఈ స్టాల్స్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల అందులో ఉన్నటువంటి శ్రమ, తర్వాత లోటుపాట్లు ఇవన్నీ కూడా అన్నీ వాళ్ళకు తెలిసేటువంటి అవకాశం ఉంది. తర్వాత పండుగ సందర్భంగా ఈ పిండి వంటలు ఏవైతే ఉన్నాయో వాటిని తయారు చేస్తే వాటికి కాలానికి అనుగుణంగా ఈ పిండి వంటలను ఎందుకు చేస్తారు సంక్రాంతికి అనేటువంటిది విశిష్టత కూడా వీటి ద్వారా ప్రత్యే అంటే ప్రత్యక్షంగా తెలియడం జరిగింది.